రైట్,
అలాగే
స్టార్ట్ కెమెరా చెప్పు.
హలో అండి. ఓ
హలో సార్, పోలీస్ స్టేషనేనా?
ఇప్పుడు పోలీస్ స్టేషనే.
ఇక్కడ దొంగలు వచ్చారండి ఐదుగురు.
ఎలా
ఎలా వచ్చారో మీరే కనుక్కోవాలి.
నాకు తెలీదు.
మీకు తెలియదంటే ఎలాగండి, మీరు పోలీస్ ఆఫీసర్ కదండి, వచ్చి ఎంక్వైరీ చేయండి.
సరే సరే. డేంజర్స్ దొంగలా మామూలు దొంగలేనా?
డేంజర్ దొంగలండి.
వాళ్ళ దగ్గర పెట్టుకొని
మీరు ఇలా ఫోన్ కల్లా చూడాలండి, లేకపోతే అర్థం కాదండి. ఇలా చూసి మాట్లాడండి.
వాళ్ళ దగ్గర డేంజర్స్ బెంచ్ ఉన్నాయా లేవా?
డేంజరస్ గన్స్ ఉన్నాయి, ఏకే ఫార్టీ సెవెన్స్ ఉన్నాయి,
సరే
ఓజీ గన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర.
సరే.
మీ దగ్గర ఓజీ గన్ ఉందా?
ఉంది
ఏ వెరీ గుడ్ హరి.
కానీ
ఎలా షూట్ చేస్తారు? వచ్చా మీకు షూట్ చేయటం? ఏ చూపిండి. ఏ రెండు రెండు గన్స్ వచ్చినాయి ఏంట్రా? ఇలా దగ్గరికి రా, కనిపించట్లేదు. ఏ అబ్బా భలే ఉందిరా. అదేంటి రెండు గన్సా ఒకటి రా? ఒకటి అటు ఇటు పీకేసావేంటి దాన్ని? చూపించు ఎలా తీస్తావో మీ ఫ్రెండ్స్కి. ఏ very good very good very good. ఇప్పుడు షూట్ చేస్తావా?
డాడీ
ఏమా అదే ఆ రకంగా పీకేసి ఇంకేం చేస్తావు దాన్ని? ఎరా రెండు ముక్కలు చేస్తావు దాన్ని, ఒక గన్నుని రెండు చేస్తావు దాన్ని. ఏరి షూట్ చేయి, ఎలా చేస్తావో చూద్దాం ఓజీలాగా.
అలా పెట్టేసా.
ఎక్కడ చూపించు, ఇక్కడే. ఏ వెరీ గుడ్ వెరీ గుడ్. అలా కాల్చాలా? ఒక కన్ను మూయాలండి. ఇటు చూపించు, ఎలా చూపడా? ఇలా చూపించు నీ ఫ్రెండ్స్కి ఎలా కావాలి, ఎలా మూయాలి కన్ను, ఎలా ఎలా మూయాలి చూపించు, అది చూపించు పోజీవు.
కళ్ళు మూయాలి. స్కర్ట్ స్కూప్ అంటారా? స్కర్ట్.
అక్కడ ఏ ఫిగర్ టిగర్ టిగర్ నొక్కుతున్నాయి ఇక్కడ. అది అక్కని అక్క చూపించు, అక్క వెళ్తుంది అక్కడికి.
అబ్బా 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 అబ్బా.
అక్క షూట్ చేయి. ఏం పేరు గన్ని పేరు ఏంట్రా?
ఎటు forty seven.
A K forty seven. Okay done. మళ్ళీ కూర్చో, ఫోన్ వస్తుంది. Ring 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 ring.
అండి
Hello sir, ఏంటిది? ఏ ఏంటది మీరు ఆఫీసు హాస్పిటలా?
హాస్పిటల్ గారు పోలీస్ స్టేషన్.
హాస్పిటలా లేదా రైల్వే స్టేషనా? రైల్వే
ఇది పోలీస్ స్టేషన్ అయ్యా,
రైల్వే స్టేషనా?
Police station.
Police స్టేషనా? సరే, ఏం చేస్తారు మీరు అక్కడ?
ఎల్ఐసి
ఎల్ఐసి చేస్తారు పోలీస్ స్టేషన్లో?
ఎల్ఐసి చేయను. దొంగలు వస్తే జైల్లో వేస్తాకి
ఏం చేస్తారు జైల్లో పెట్టి దొంగల్ని?
కుమ్మేస్తాం. డాగ్స్ కుమ్మేసి డాగ్స్తో కనిపించి తండై.
వామ్మో వామ్మో, కుమ్మేసి డాగ్స్తో కనిపిస్తావా? నీ స్టేషన్కి ఎవడు రాడైతే.
ఏంటి దొంగ దొంగ జరిగింది?
ఏంట్లోనా? విజయవాడలో జరిగింది, అపార్ట్మెంట్లో.
ఏ అపార్ట్మెంట్? ఏ అపార్ట్మెంట్?
విజయవాడ
దాని పేరు చెప్పు.
అపార్ట్మెంటా? అది పెద్ద అపార్ట్మెంటు.
పెద్ద అపార్ట్మెంటా?
ఎప్పుడు వస్తారు మీరు? వస్తారు ఇప్పుడు?
వస్తా.
సరే రండి. మిషన్ కానీ పట్టుకొస్తారా?
పెద్దగా ఉండే.
ఏది? వామ్మో, బైనాక్యులర్ ఎందుకురా? అది ఎందుకు ఉపయోగిస్తావు?
దొంగ ఎక్కడ ఉంటే
దొంగలు ఎక్కడ ఉంటారో చూస్తావా? అలా చూస్తావా ఏంటి? కనిపించారా?
కనిపించాడు.
ఇప్పుడు ఏం చేస్తావు? ఊరిని ఏంటి అది? అదేం పోయింది? అదేంటి ఎర్రటిగా ఉంది కన్ను?
ఏకే ఫార్టీ సెవెన్ పెళ్తా.
పేలుతుంది అది? ఏం పేలట్లే, దాంట్లో బుల్లెట్స్ లేవు. అదేంటి అలా కొట్టాలండి దాన్ని?
కొడితే
అప్పుడు స్టార్ట్ అయిద్దా? ఏది చూపించు మరి. ఏయ్ భలే భలే మోగుతుంది రీ. ఏది అలా కొడితేనే పేలుద్ది ఏంటది? బూ అదేంట్రా నువ్వు కాదు, నువ్వు కొట్టేలేవు, దొంగలు పారిపోతే ఏం చేస్తావురా?
బాగా చచ్చిపోలేరు
ఏరా
దొంగలు పారిపోయారు.
నీ గన్ను పేలేవాడికి దొంగలు తప్పించుకుంటారా? ఏం చేస్తావు ఇప్పుడు?
మిషన్ కనిపెట్టి కట్టుకుప్పుడు చూస్తా.
అబ్బో నీది నీది సరిగ్గా పేలట్లేదురా గన్ను. అదేంట్రా ఇంకో గన్ను తెచ్చా? ఇది బాగా పేలుతుందా? బూ very good very good very good, బాగా పేలుతుంది రీ. బలి బలి ఫైర్ చేస్తున్నావు. సరే కానీ నీ ఎగ్జామ్ ఎప్పుడు మళ్ళీ?
ఎగ్జామ్ రాలో ఎగ్జామ్
కాదు, ఎగ్జామ్లో ఎన్ని వస్తున్నాయి మార్కులు? ఎరా బాగానే వస్తున్నాయి, పర్లేదా?
వస్తా.
ఎన్ని వస్తున్నాయి?
నాన్న ముందు ఎక్కడ దొంగ జరిగింది చెప్పు.
ఎక్కడ జరిగిందా? అది గాయత్రి అపార్ట్మెంట్స్లో జరిగింది. గాయత్రి అపార్ట్మెంట్స్, విజయవాడ.
రైట్. నా పేరు చెప్పు ఫేమ్. నా పేరు చెప్పు.
నీ పేరు చెప్పను వాళ్ళకి, పారిపోతారు అప్పుడు. హరిశంకర్.